కేటీఆర్ ఉమ్మడి వరంగల్ జిల్లా పర్యటనలో భాగంగా పరకాల నియోజకవర్గంలోని టెక్స్టైల్ పార్కు సందర్శించేందుకు వెళ్తున్న సందర్భంగా వరంగల్ నగరంలోని ఉరుసుగుట్ట వద్ద వరంగల్ తూర్పు మాజీ ఎమ్మెల్యే నియోజకవర్గం ఇన్ఛార్జి నన్నపనేని నరేందర్ ఘన స్వాగతం పలికారు. అనంతరం కార్యకర్తలతో కలిసి ఐదు వందల బైక్లతో బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాబోయే రోజుల్లో గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ టీఆర్ఎస్ పై జెండా ఎగురవేయడం పక్కా అని అన్నారు.
ఈరోజు వరంగల్ అవిభక్త జిల్లాలో పెద్దలు బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గారి పర్యటన. ఈ కార్యక్రమానికి వరంగల్ తూర్పు నియోజకవర్గం నుంచి సోదరులు స్థానిక కార్పొరేటర్ మరుపల్లి రవి గారికి, అదేవిధంగా మరొక కార్పొరేటరు పెద్దలు దిడ్డి కుమారస్వామి గారికి, డివిజన్ అధ్యక్షులకు, మాజీ కార్పొరేటర్లకు, ముఖ్య నాయకులకు, కార్యకర్తలకు, ప్రతి ఒక్కరికి, మహిళా సోదరిమణులకు, యువతకు ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసిన బైక్ ర్యాలీ కానీ, అదేవిధంగా షమ్మున్పేట జంక్షన్లో కానీ, లేబర్ కాలనీ జంక్షన్లో కానీ విపరీతంగా గ్యాదర్ అయినటువంటి పార్టీ శ్రేణులకు కూడా పేరు పేరున నా యొక్క కృతజ్ఞతలు. ముఖ్యంగా కేటీఆర్ గారి జిల్లా పర్యటనలో భాగంగా వరంగల్ తూర్పు నియోజకవర్గం ఉరుసుగుట్ట జంక్షన్ నుండి షమ్మున్పేట, అదేవిధంగా లేబర్ కాలనీ, అదేవిధంగా టెక్స్టైల్ పార్కు, అదేవిధంగా అక్కడ స్వామివారి దర్శనం కూడా ఉంటుంది, ఊకల్లు యొక్క స్వామివారి దర్శనం కూడా ఉంటుంది. అటు నుండి నేరుగా హన్మకొండ పార్టీ ఆఫీస్లోని ఏదైతే కేసీఆర్ గారి దీక్షా దివాస్కు సంబంధించినటువంటి రివ్యూ కార్యక్రమం ఉంటుంది. దాని తర్వాత మా యొక్క సీనియర్ నాయకులు భరత్ కుమార్ రెడ్డి గారి యొక్క కుమారుని యొక్క వివాహ వేడుకలో వారు హాజరై జనగాం జిల్లాలలో వారు అదేవిధంగా ఈ దీక్షా దివాస్ రివ్యూ చేయబోతున్నారు. దానికి వరంగల్ తూర్పు నియోజకవర్గం నుంచి మేమంతా కూడా అంగరంగ వైభవంగా గొప్పగా ఈరోజు వారికి గ్రాండ్ welcome చేయబోతున్నాం. దాని దగ్గర ఒక ఐదు వందల బైక్స్ తోటి, అదేవిధంగా రెండు సెంటర్లో మొత్తం కార్యకర్తల గ్యాదరింగ్ తోటి ఘన స్వాగతం పలుకుతున్న వరంగల్ తూర్పు నియోజకవర్గం నుంచి. ఖచ్చితంగా రాబోయే రోజులలో రాబోయే మున్సిపల్ ఎన్నికలలో ఇక్కడ గులాబీ జెండా ఎగరవేసి ఉన్నత శిఖరాల్లో నిలబెట్టి గతంలో ఏ విధంగా ఉందో ఆ విధంగానే ఈ నియోజకవర్గాన్ని